అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినము దేవుని వాగ్దానం, దేవుని పరిచారకులని మిమ్మల్ని గూర్చి చెప్పుదురు. యెషయా 61:6. వారు మా దేవుని పరిచారకులని మనుషులు మిమ్మల్ని గూర్చి చెప్పుదురు. దేవుని పరిచారకులుగా ఎవరు పిలువబడుతున్నారు అని 1 నుంచి 4 వచనాల వరకు చూస్తే వారు ఎట్టి పరిచర్యను కొనసాగిస్తున్నారు అన్న విషయాలను గమనిస్తే, మొట్టమొదటిగా దేవుని ఆత్మ వారి మీదకి దిగి వచ్చింది. సువార్త ప్రకటిస్తున్నారు. చెరలోనున్న వారికి, బంధింపబడిన వారికి విడుదల, విముక్తి ప్రకటిస్తున్నారు. అనేకులను ఆదరిస్తున్నారు, ఓదారుస్తున్నారు, బలపరుస్తున్నారు. అట్టి వారికి యెహోవా నాటిన చెట్లని దేవుడు పేరు పెడుతున్నాడు. ఇంకను 4వ వచనం చూస్తే ఓ ప్రత్యేకమైన పరిచర్యను గురించి చెబుతా ఉన్నాడు. అదేమంటే చాలా కాలం నుండి పాడుగానున్న స్థలాలను, పూర్వమున పాడైన స్థలాలు మరి కడతారు. పాడైన పట్టణాలను నూతనంగా స్థాపిస్తారు. మరి తరతరముల నుండి శిథిలమైన పురాలను బాగు చేస్తారు. అట్టి వారిని దేవుని పరిచారకులను పిలుస్తారు. అయితే ఇక్కడ ఓ ప్రత్యేకమైన అంశాన్ని గమనించాల్సిన అవసరం ఉంది. యెషయా 58:12 ఇదే విషయాన్ని దేవుడు తెలియజేస్తా ఉన్నాడు. ఎవరు ఈ పని చేయగలరో 9, 10 వచనాల్లో వివరిస్తా ఉన్నాడు దేవుడు. అట్టివారు ఏమేమి చేయాల్సి ఉన్నదో తెలియచేస్తా ఉన్నాడు దేవుడు. ఇతరులను బాధించకూడదు, వ్రేలు పెట్టి చూపి తిరస్కరించకూడదు, చెడ్డదాన్ని బట్టి మాట్లాడకూడదు, అట్టి మాటలు మానివేయాలి. ఆకలి కొన్న వారికి ఆకలి తీర్చాలి, శ్రమపడిన వారిని తృప్తిపరచాలి. అప్పుడు అట్టి వారికి 10 నుంచి 11 వచనాల్లో గల ఆశీర్వాదాలన్నింటినీ దేవుడు అనుగ్రహిస్తూ ఉంటాడు. మరి ముఖ్యంగా అట్టివారు పూర్వకాలం నుండి అనేక తరాల నుండి పాడైన స్థలాలను, పాడైన పునాదులను కడతారు, అన్నిటినీ బాగు చేస్తారు. అట్టి వారిని మనుషులందరూ వారు మా దేవుని పరిచారకులని పిలుస్తారు, చెప్పుకుంటారు. Praise Lord. అవును, అందుకే కీర్తన 103:21లో చెప్పబడినట్లుగా ఆయన చిత్తము నెరవేరుస్తున్న ఆయన పరిచారకులైన వారందరూ ఆయన నామమును సన్నతించి కొనియాడుదురుగాక. ఆమేన్. Praise Lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, ఏ పరిస్థితుల్లోనూ ఏ ఒక్కరిని బాధింపక, చెడ్డ వాటిని గురించి మాట్లాడే అలవాటు మానుకుని, ఏ ఒక్కరిని వ్రేలు పెట్టి చూపి తిరస్కరించక, తృణీకరించక, ఆకలితో ఉన్నవారిని, శ్రమల్లో ఉన్నవారిని తృప్తిపరుస్తూ, పాడైన పునాదులు, పట్టణాలు, స్థలాలు కట్టే బాధ్యతను వహించి దేవుని పరిచారకులుగా మరి మనుషుల చేత పిలువబడుతూ యెహోవా నాటిన చెట్లని దేవుని చేత పేరు పెట్టబడే కృప మా అందరికీ అనుగ్రహించమని ప్రార్థిస్తూ యేసునామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise Lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.